ఒరే కెమెరా ఫోన్ అది మైక్ లేదురా, ఎందుకు ఇంత అంత?
ఐపీఎల్ ఏది గెలుస్తుంది?
ఐపీఎల్ ఆ టీం గెలుస్తుంది.
ఒరే ఎవడు గెలిస్తే మీకేంట్రా?
ఏ టీం గెలుస్తుంది అని మాకు కసి ఉంది.
ఏం లేదు, జర తెలుసుకుందామని.
చెప్పు.
నువ్వే పీకిన ఎప్పుడు పారిపోతారు నా పొద్దున కూడా.
క్రికెట్.
ఒరే కన్నా, క్రికెట్ గురించి కాదు కానీ లైఫ్ గురించి.
చెప్పమ్మా, చెప్పమ్మా,
అందరు కొంచెం దమ్మొస్తుంది, పెద్దవాళ్ళం కదా.
చెప్పు తల్లి మా అమ్మ,
కూర్చోండి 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 కూర్చోండి
కూర్చున్నాంలే,
చెప్పు తల్లి మా అమ్మ, తల్లి బంగారు తల్లి.
కూర్చోండి.
కూర్చున్నాంలే, చెప్పమ్మా.
అన్నా అన్నా ప్లీజ్ అట అయ్యాకండి, జర చెప్తుంది.
ఈరోజు పండగ, ఈరోజు హ్యాపీ ముస్లిం వాళ్ళ ఈద్ ముబారక్. నిన్న పండగ ఉగాది పండగ జరిగింది. ఊర్లో గొప్ప ఫ్యామిలీ మాది, గొప్ప ఫ్యామిలీ. పండగ ఊరికి వెళ్ళలేదు. మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఏడ్చారు, అమ్మ మీరు రాకుంటే
ఇట్లా అన్నారా? రాకపోతే
ఏడ్చారు. నిన్న పండగ ఇంత పెద్ద ఎవరైనా కల్లార పవన్ చూస్తున్నాను, ప్రభుత్వం మాట్లాడుతున్నా, ప్రభు నమ్ముకోండి, ప్లేస్ చేసుకోండి. అరే రే మధ్య రామే కావాలని యాపా ఏనా కృషి ప్రభే తీసుకెళ్ళి మన ఆయన చంపేశారు ఆయనని, ఆయన క్రిస్టియన్స్ ఆయనని.
చెప్పమ్మా.
నేను కూడా రెడ్డి కన్వర్ట్ అయిన క్రిస్టియన్. దేవుడు నాన్నకి ఆయన ఎవరో చంపేశారంట, వాళ్ళు ఎవరో చెప్తారు, ఎవరో చూపించారు కదా నాకు.
ఎందుకు చనిపోయినాడు? ఎవరు చంపినారు? కేఏ పాల్ చెప్పినాడా?
వాళ్ళు చెప్పి నీకు అంత వేసినప్పుడు ఏనా కొంచెం అవనా అవనా అవనా
అమ్మ చెప్పు. అసలు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఆయన చనిపోయిండు కదా.
బాధగా ఉందా లేదా?
ఎప్పటికైనా ఎవరైనా చచ్చిపోవాల్సిందే, అందరు పోల్సిందే.
అది
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
కుర్చీ ఎక్కడుంటే అక్కడ గడబడి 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 గడబడి.
ఈద్ ముబారక్.
మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి.
చెప్పండి అమ్మా.
మీ అందరికీ. నన్ను కుర్చీ తాత అంటారు.
అమ్మా
మడత పెట్టిందనుకో వాడు ఎవడైనా సరే బొక్కలకి చచ్చిపోతాడు.
బోలమ్మా. అమ్మా చెప్తాను, చెప్పమ్మా.
ఆంటీ గారు లంచ కొడక చెప్తున్నానంతా నీ అబ్బ కందిన కొడక.
మేడం.
అరే అమ్మ
అమ్మా మా అమ్మ మా బంగారు తల్లి.
ఆంటీ ఆంటీ
ఏందన్నా మీరు జర ఆగండి ప్లీజ్.
ఆంటీ ఆంటీ
కుమార్ కుమార్ వద్దు వద్దు.
ఆంటీ
మీ అమ్మ కూడా ఆంటీ నా కొడుక.
ఆంటీ పెద్ద ఆంటీ.
చెప్పండి అమ్మా.
నానా
అమ్మ చెప్పలే మీరు ఏమైంది?
కల్లార పవ్వుగా
ఆంటీ ఆంటీ ఆంటీ
ఆ, చెప్పండి, అర్థం చెప్పాలి.
ఆంటీ వాళ్ళని వదిలేసే.
కళ్ళ డబ్బులు అరే నానా కల్లార పవ్వు మాట్లాడుతున్నా నాతో అంటే ఇంత పెద్ద ఎవరు అని వంట పెట్టాలంటే దేనికోసం?
చెప్తాలే. ఆ,
ఏమన్నా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఒక మంచివేనా?
ఆ, ఆ.
నీకేమైనా కడుపు ఉందా లేదా? ఓ దొంగ! ఏయ్!
ఏ చూప్.
నానా నానా ఏమన్నా సీఎం గారు
ఆపురా.
అమ్మా జరా ప్రవీణ్ సార్కి చెప్పండి, పగడాల సార్
ఏమన్నా సీఎం జగన్ రెడ్డి గారు ఏమన్నా మంచివేనా?
కొంచెం
మీరు వచ్చే కానీ దేశమంతా ఎంత అల్లకోలం అయిపోయింది, ఎక్కడ చక్కగా ఉందా తెలంగాణ? రేవంత్ రెడ్డిగా నువ్వు కాదు సర్వీస్ చేస్తే నేను చేస్తున్నా, సీఎంగా నేను చేస్తున్నా. ప్రతి నా కొడుకు సీఎం అని చెప్పుకొని ప్రతి లంచ కొడుకు తెలంగాణకు
ఎమ్మెల్యేలు ఉన్నారా? పక్కా జరుగురా.
మీరు ఒకటి చెప్తా చేయండి, నేను చెప్పింది ఎవ్వరు ఏమన్నా అనుకోకో, మీరు చెప్పాల్సింది చెప్పుండి అంతే
ఒక్క నా కొడుకు నాకనిక్కడ తెలంగాణకు చదవనికి రాలే.
అంతే. మీరు మాత్రం పర్టికులర్ మీరు తగ్గేది లేదు మా తల్లి మీరు.
ఏ
1 2 3 యాక్షన్ చెప్పు. ప్రవీణ్ సార్ గురించి చెప్పు, మొన్న చనిపోయిండు కదా సార్ గురించి
ఆంటీ పక్కింటి ఆంటీ, ఎదురింటి ఆంటీ, మా ఆంటీ
చెప్పమ్మా.
తెలంగాణ చదవనీకి వచ్చి తెలంగాణ కొడుకులు ఒకప్పుడు నానా రే నానా
పాస్టర్ ప్రవీణ్ గురించి చెప్పంటే నువ్వేంది తెలంగాణ గురించి చెప్తాను?
అరే నానా
అరే బుజ్జి, అరే కన్నా,
ప్రవీణ్ సార్ గురించి చెప్పండి.
నీ పేరు
ఇగో ఏం లేదు, ఇగో ఇట్లే ఎవరెవరు ఉండరో మంచి మంచి వాళ్ళతో మాట్లాడుతామని అనుకుంటే మీరు మంచి వాళ్ళు కనబడ్డారు, మీతో మాట్లాడుతారు.
ఏ
తల్లి అమ్మా ఇట్లనే ఇట్లనే చెప్తా, లోకం ఇరిగిపోతుంది అమ్మా, మాట్లాడు నువ్వు.
గాలి తగలనివ్వండి, ఫ్యాన్ అయినా పెట్టలేదు.
నాకు అడ్డం ఉంటావని
ఫ్యాన్ నేను నానా
ఏ
ఫేర్ అండ్ లవ్లీ అన్న తెప్పియండి.
అంటే పేరెంట్ లవ్లీ అంతా పూసుకో, ఇవాళ రోజు మేకప్ ఎక్కువైంది.
తాజ్ కృష్ణకి వెళ్ళింది పొద్దున్న.
అమ్మా తల్లి నాది వాత తల్లి,
ఏ అసలే పాపం ఆయన పెయింట్ పని చేసి మైక్ కొన్నాడు.
అప్పు చేసి కొన్నా,
కొట్టినావంటే కేసు పెడతా,
ఆల్రెడీ
అప్పు చేసి లోకో కొన్నా.
ఏ
ఒక సమరసింహారెడ్డి, ఒక మెగాస్టార్.
ఒరే ఒక్కటే ఇక్కడ ఒక్క నీ ఒక్కదానికేనా?
అది అది కాదు. ఫోన్లో ఎవరున్నారు? బాలకృష్ణ.
మీ అమ్మాయి
కేసు పెడతా.
నాగార్జున ఆల్రెడీ రాత్రి మాట్లాడాడు, సింగిల్ వేసాడు, అది వేరే.
ఏం చేసిండు?
ఆంటీ నా లోగోని వాడకు.
అయ్యా ఏ సీట్లు
అమ్మా చెప్పమ్మా.
ఇంత పెద్ద యావలో
ఆంటీ
లోకుల కాకుల ఆంటీ ఈ రోజున పువ్వు
అయ్యా ఏం పెట్టింది?
ఇన్ఫర్మేషన్.
ఏ
తమ్ముడు సైలెంట్ ఉండండి.
మాట్లాడమ్మా తల్లి, ఒక రెండు మాటలు నీ పార్టీ గురించి.
పెయింటింగ్ సార్ అందుకే
Aunty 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 aunty
aunty చాలా మంచిది.
అమ్మ అమ్మోరు తల్లి, నీవే ఈ పార్కుకు దీవెన, నీవే ఈ పార్కుకు ఉన్నందరికి దీవెనలాగా.
మాట్లాడు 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 మాట్లాడు.
ఇగో నువ్వు సెలబ్రిటీ, వీళ్ళందరూ చూసి
ఆగండి ఆగండి
ఓ అది గట్టిగా ఉండదు, దెబ్బ తగులుతుంది.
నేను అంటుంది ఏంటంటే
అలా గట్టిగా మైకును కొట్టు.
అరే
హీరోయిన్ గా చేస్తావా? ఒక సినిమా తీద్దాం.
కొట్టిన ఉంటే కేసు పెడతా.
స్వాతి నాయుడుతో రెండో
లేదు హీరోయిన్ కి అమ్మలాగా చేస్తాడు.
నీకే 100 రూపాయలు గతి లేదు, మళ్ళీ వేరే సినిమా తీసాడంట.
హీరోయిన్ గా చేయాలి. హిందీ పెట్టి సినిమా పేరేంటో తెలుసా?
సినిమాలో నగర.
లోకల్ లోకుల కాకులకి
లోకులు కాకులు, లోకులు కాకులు లోకులు కాకులు చూసేవాళ్ళందరూ
అమ్మా నా లోగమైంది తల్లే.
అరే
చూసేవాళ్ళందరూ బోకులు, లోకులు కాకులు అని పెడదాం మనం.
అది సామెత రావాలి, లంజకులు అది
అయ్యా
లంజా కొడకలారా అది
సామెత.
లంజాడగలరా ఆంటీ?
ఫస్ట్ డైలాగ్ అది.
ఆంటీ ఆంటీ కాదు, అమ్మా చూడు, అమ్మా చూడు, మా అరుంధతి తల్లి, మా కాళికా దేవి మాకు.
ఆంటీ చూడు, ఆంటీ చూడు. ఏ రే సైలెంట్ ఉండండి రే, కామెడీ చేయదు కామెడీ అమ్మ.
కాళికా దేవి ఆయన.
కల్లారా ప్రభు యొక్క మొగడు దేశమంతా బతున్నారు,
అదో అదో ఏసీ కౌంటర్ అంతే.
హల్లెలూయా, ఆమేన్.
నీ లేకుండా బతకలేరు. నా కొడుకు సస్తారు, నా కొడుకు
పరలోకమైన తండ్రి
ఆమేన్ ఆమేన్.
సస్తారు. ఒరే ఒరే ఫ్రీగా వచ్చాను.
పిసుకుతుంది అమ్మ.
వామ్మో సామాన్లు
గంట కొట్టు,
గంట కట్టు, గంట
కాకున్నాయి.
గంట కొట్టు, కింద గంట కొట్టు, గంట కొట్టు.
కొట్టు కొట్టు గంట కొట్టు. చూడ అయ్యా అందరు కళ్ళు మూసుకోండి రా, కళ్ళు మూసుకోండి అందరూ.
మీరు ఒకరిని పట్టించుకోకు, నీవేం మాట్లాడాలనుకున్నావు ఒక అక్కేసి.
ఏ ఆగండి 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 ఆగండి, మాట్లాడమ్మా మాట్లాడు. ఏ అందరూ కళ్ళు మూసుకోండి రా.
సెలబ్రేట్. ఏ సైలెంట్ ఉండండి ఆవిడ.
ఒరే కర్రలంజ కొడుక,
మనం ఎంత పెద్ద తెల్లగా ఉన్నట్టు.
నాలా తెల్లగా ఉండాలి అంతే కదా.
నువ్వు తెల్లగున్నావా?
ఒరే నానా,
నానా కన్నా బొండం.
బొండం
అరే
ఫేమస్ ఫేమస్
నానా బొండం.
నేను ఎంత ఫేమస్ అయినా సరే,
ఎవరు పిచ్చాసుపత్రిలో ఎత్తమైందిరా?
ఎర్రగడ్డలో మనకి బిజినెస్ ఉంది కదా, దాని గురించి మాట్లాడుతున్నా.
ఏ పిచ్చాసుపత్రిలో ఎత్తమైంది? ఎర్రగడ్డ అంట
బిజినెస్ గురించి మాట్లాడుతున్నా.
ఒరే
ఎర్రగడ్డ
ఎర్రగడ్డలోకి నిన్ను తీసుకెళ్తే
సరాత్
నేను ఎంత గొప్ప ఇట్లా.
4000 ఫ్రీగా వస్తాయి.
ఒరే మా నాన్న డిఎస్పి గారు, మా అమ్మాయి నన్ను చనిపోయి
అమ్మో
ఇవన్నీ ఆల్రెడీ వినేసి కొత్తగా
ప్రభు దగ్గర ఉన్నారు. తెలుసు
కొత్త చెప్పు ఆంటీ, కొత్త చెప్పు
అన్నా చెప్పు.
నేను ఈయన కళ్ళేకి వచ్చారు
ఆంటీ.
డిఎస్పి నాకు తెలుసులే.
పండకు ఊరికి.
Silent
అమ్మా
పేరేం పేరు?
సైలెంట్
ఏదమ్మా నీ కొరకు
ఆ
సైలెంట్.
కోటి మంది చేస్తున్నామ్మా.
డిఎస్పి పేరేం పేరు?
మా నాన్న రామరెడ్డి గారు.
రామరెడ్డి.
Ramareddy తెలుసు కదా, మొన్న ఫోన్ లో మాట్లాడాడు
ఫోన్ లో ఆయనతో కదా మాట్లాడింది, నాగార్జున తోటి.
ఆడితోటి ఎవరో
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడమా.
Cool cool cool.
కాదు కాదు
నేను అడగలేను.
గుంజాక్ గుంజాక్ గుంజాక్.
లేదో కూర్చో అమ్మా.
ఆమె చెప్పట్లా.
అది కాదు.
Don't have touch.
Don't
A
Bible.
Yeah hallelujah ఆమె.
aunty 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 పువ్వు కావాలా?
నా మీద ఒట్టి మీద వేసానుకో, టచ్ చేసానుకో
పోలీస్ కేసు పెడతాడు.
కన్నా అమ్మరా.
బదాలంజ నాకు.
అన్ని యాంగిల్స్ లో కవర్ చేయాలి ఇవాళ. ఏ
అవునా?
దగ్గర దగ్గరికి పోయి పెట్టరు కొంచెం.
లేదు, ఈరోజు శ్రీకాంత్ నేను
ఫోన్ చేయలేదు కదా. అబ్బా
నీ పువ్వు నీకు పెట్టా.
అయ్యో ఏం పెట్టావు, ఏం పెట్టావు? పూల పెట్టినావా?
ముబారక్ రే. Thank you రే నీ లేకుండా మీరు బతకలేరా కొడుకులారా? ఒక్కదాని లేకుండా.
పోయేరాకి తీస్తారా?
ముబారక్ ప్రభుని ప్రే చేసుకోండి.
నానా కన్నా
బస్సా బండి ఎర్రగడ్డలో దింపుదాం.
ఒరే లంజకొడుకురా, అనాథ మీద బతున్నారా?
ఏ
వీడియోలు చేస్తారు ఆపిన వీడియోలు ఆప.
లోకులు కాకులు కాకులు లోకులకి.
కోడి పెట్టుకున్నావు.
ఏ ఏ.
ఒరే లంజకొడుకు, నీ అమ్మని కొడుకు ఎవరు రే? ఎవరనుకో లంజకొడుకు రే, పద లంజ.
కంటెంట్ ఆగ. వీడియో.